ఈరోజు ఆంధ్రలో తెలుగుదేశం గెలుపుకి ఉన్నటువంటి ప్రధాన 5-6 కారణాల్లో ఒక కారణము మతము. ఆ మతాన్ని సెక్యులర్ అని చెప్పుకునే పార్టీ దానిని పూర్తిగా ఉపయోగించుకుంది, bjp కన్నా ఎక్కువ ఉపయోగించింది. ఎందుకంటే ప్రజలలో మతపరమైనటువంటి భావోద్వేగాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో bjpకి 1% ఓటు ఉండొచ్చును, అయినా పొత్తు కోసం ఎందుకు తహతహలాడారు? ఎందుకంటే 1 + 1 5 అవుతుంది రాజకీయాల్లో. కాబట్టి bjpకి 1% ఓటు ఉండొచ్చును. 1995 ఎలక్షన్స్ జరిగినప్పుడు ఆంధ్రలో 3 ఎంపీ సీట్లు గెలుచుకుంది bjp. రాజమండ్రి, కాకినాడ 2 సీట్లు గెలుచుకుంది. ఆ తర్వాత తిరుపతి నుంచి కూడా బహుశా ఒకటి గెలుచుకున్నట్టుంది. వెంకట స్వామి ఏదో పేరు గుర్తులేదు ఆయనది, గెలుచుకుంది. పొత్తు పెట్టుకున్న తర్వాత 2 సీట్లు గెలిచింది. ఏదేమైనప్పటికీ point I'm trying to make is north east మాత్రమే కాదండి, ఆంధ్రప్రదేశ్లో కూడా పూర్తి హిందూ వాతావరణం ఉంది.